గాజరాజు గీతే నందిని గారు తూర్పుగూడెం, గంధమల్ల మౌనిక గారు గొందన్పల్లి, శుభశక్తి శ్రావణి గారు మందన్.
దాంతో మీ త్యాగం వల్లనే తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడ్డది. అది మేము ఏనాడు మర్చిపోము. మేము ఇక్కడ కూర్చున్న మాత్రం మేము అది మర్చిపోయి ప్రవర్తించే ప్రశ్నే లేదు. తప్పనిసరిగా ఆలేరు నియోజకవర్గ అభివృద్ధికి, ఆలేరు నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తకి న్యాయం జరిగే విధంగా మాకు భగవంతుడు ఎంత, ఎంత శక్తిస్తే అంత కృషి చేస్తా అని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నా. సరే, గంధమల్ల నిలవతో సహా బీర్వేల ఎవరు పడుతున్నాడు, అదొక లింక్ కాలువ ఉంది. ఆ లింక్ కాలువ కాంట్రాక్టర్ కూడా పనులు వదిలేసినది. తప్పనిసరిగా ఆ విషయంలో కూడా మరి ఏ విధంగా పనులు చేపట్టడానికి వీలుంటుందో తప్పనిసరిగా పరిశీలించి చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా నేను మనవి చేస్తాను. పోయినసారి ఐలే అడిగినందుకు ఎన్ని చెరువులు నింపించిన వాళ్ళే? ఆలేరు నియోజకవర్గంలో ఆలేరు నియోజకవర్గంలో నూట ముప్పై ఆరు చెరువులు నింపిస్తారు. అది బీర్ల ఐలయ్య పట్టుదల. మరి ఆ విషయం కూడా నేను ఒకసారి మీకు గుర్తు చేస్తూ, మరి నేను ఈరోజు ఆలోచన అసలు కారణం మీకు చెప్పాలి. సుదీర్ఘకాలం తెలంగాణ ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అయితే నేను వాళ్ళ అధికారంలో ఉన్నంత సమయం అంతా నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఉన్నా, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా. మీలో చాలా మంది ఎందుకు వచ్చావంటే, నేను ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచే, మన జిల్లా నుంచే వరుసగా ఏడు సార్లు గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థిగా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఏడు సార్లు గెలిచిన. మరి సుదీర్ఘకాలం ఈ జిల్లా ప్రజాప్రతినిధిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హౌసింగ్ మంత్రిగా, ఆ మధ్యకాలం ఏడేళ్ల పాటు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా, మళ్ళీ ప్రత్యేక తెలంగాణలో ఈ కొత్త కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా, మరి ఈ జిల్లా ప్రజలందరూ సుమారు సుమారు అన్ని నియోజకవర్గాల్లో మరి చాలా మంది మంచి మిత్రులు ఉన్నారు. మరి మేము పదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విషయం గమనించినాం.
రాష్ట్రంలో రేషన్ వ్యవస్థలో, ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో, రేషన్ వ్యవస్థలో, పీడిఎస్ వ్యవస్థలో ఇచ్చే బియ్యం ప్రభుత్వాలు ఆ దొడ్డు బియ్యాన్ని నలభై రూపాయలు కిలో కొని ఉచితంగా ఉచితంగా ప్రతి వ్యక్తికి ఆరు కిలోల బియ్యం ఇచ్చేవారు. కానీ ఏమైంది మీరందరూ గమనించారమ్మా, వేదిక మీద పెద్దలు, ఇక్కడికి వచ్చిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా.